క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం బింబిసారుడి కాలంలోనే పర్షియన్ చక్రవర్తి సైరస్ గాంధార దేశంపై దాడిచేశాడు. కాపిక నగరం భస్మమైంది. సింధునది పడమర గాంధార ప్రాంతం అతని సామ్రాజ్యంలో కలిసిపోయింది. ఆ కాలంలో గాంధార విశాలంగా విస్తరించింది. పడమరలో పుష్కలావతి, తూర్పున తక్షశిల వెలిగాయి. రావల్పిండి వాయువ్యంలో ఇరవై మైళ్ల దూరంలో తక్షశిల రాజధాని వాణిజ్యకేంద్రంగా, విద్యాకేంద్రంగా అపార ఖ్యాతి పొందింది. మహాభారతం తొలిసారి ఇక్కడే పఠించబడిందని పురాణాలు చెబుతాయి. తక్షశిల ఎగువన ఊరశ, అభిసార దేశాలు, నైరుతి దిశలో పౌరవులు నివసించారు. పెద్ద పోరస్, చిన్న పోరస్ పాలించిన రాజ్యాలు గ్రీకు చరిత్రకారుల గ్రంథాల్లో నిలిచాయి. రావిచీనాబ్ నదుల మధ్య శిబులు, మాలవులు, క్షుద్రకులు, అంబష్టులు స్వతంత్రంగా, కొందరు ప్రజాస్వామ్య పద్ధతిలో జీవించారు. కాని విభేదాల వల్ల వారు బలహీనపడ్డారు. ఆ బలహీనతే విదేశీయుల దాడులకు ద్వారం తెరిచింది. ఇంతలో యూరపు ఆగ్నేయంలో మేసిడోనియా అనే యవనరాజ్యంలో క్రీస్తుపూర్వం మూడు వందల ముప్పై ఆరు అలెగ్జాండరు సింహాసనం అధిష్ఠించాడు. డేరియస్ సంతతికి చెందిన పర్షియన్ రాజులను వరుసగా ఓడించి మూడు వందల ముప్పై కల్లా వారి విశాల సామ్రాజ్యం తన కిందకు తెచ్చుకున్నాడు. తరువాత అతని దృష్టి భారతదేశంపై పడింది. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడులో హిందూకుష్ పర్వతాలను దాటి గాంధార నగరాలను జయించాడు. మూడు వందల ఇరవై ఆరులో అతను పడవల పంతెనతో సింధునది దాటాడు. తక్షశిల రాజు అంభి అతనికి ఘనమైన ఆతిథ్యం ఇచ్చి మిత్రుడయ్యాడు. అయితే పౌరవరాజు వేరే స్వభావం. అతను మహావీరుడు, మహాకాయుడు. వితస్తా, ఇలం నదీ తీరాన అతని అపారమైన సేన సిద్ధంగా నిలిచింది. నదీ ఉరవడిలో ఉంది. అవతల తీరాన యుద్ధడప్పులు మోగుతున్నాయి. నదీ దాటటం అసాధ్యం అనిపించగా అలెగ్జాండరు ఒక మాయోపాయం చేశాడు. రాత్రివేళ పదిహేడు మైళ్ల ఎగువన తన సైన్యాన్ని తరలించి అక్కడనుంచి నది దాటాడు. తరువాతి ఉదయం యుద్ధం జ్వాలలవలే విరిసింది. పౌరవసేనలో ముప్పైవేల కాల్బలం, వెయ్యి మంది అశ్వికులు, మూడు వందల రథాలు, రెండు వందల ఏనుగులు యుద్ధరంగంలో దూసుకొచ్చాయి. కాని అలెగ్జాండరు సేనల అశ్వికబలం ఘోరంగా దాడిచేయగా రథాలు కదల్లేకపోయాయి. ఏనుగులు తమ సైన్యాన్నే తొక్కేశాయి. అయినప్పటికీ పౌరవరాజు తన ఏనుగుమీద నుంచే చివరి శ్వాస వరకు పోరాడాడు. గాయాలతో కూలినప్పుడు అతన్ని అలెగ్జాండరు తన ఎదుట నిలిపి అడిగాడు, మిమ్మల్ని నేను ఎలా చూడాలి అని. అప్పుడు అతను గంభీరంగా చెప్పాడు, రాజులా ప్రవర్తించండి. ఆ సమాధానంతో అంతర్ముగ్ధుడైన అలెగ్జాండరు అతని రాజ్యాన్ని తిరిగి అతనికే అప్పగించాడు. తరువాత అలెగ్జాండరు గంగ తీరాల వరకు జయించాలనుకున్నాడు. కాని సైన్యం అలసిపోయి ముందుకు సాగేందుకు నిరాకరించింది. అతను రావిచీనాబ్ దిగువ ప్రాంతాల్లోని జాతులను జయిస్తూ వెనక్కు మళ్లాడు. మాలవులతో యుద్ధంలో తీవ్రమైన గాయం పొందాడు కూడా. చివరికి క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదులో సముద్రమార్గం గుండా బాబిలోన్ చేరుకున్నాడు.
రెండేళ్లకే అక్కడే మరణించాడు. అతను జయించిన భారత ప్రాంతాలు పర్షియన్, మేసిడోనియన్ ప్రతినిధులచేత పాలించబడ్డాయి. తక్షశిల, పుష్కలావతిలో యవన సైనిక కేంద్రాలు నిలిచాయి. అంభీ వంటి రాజులు సహాయులుగా నిలిచారు. కాని ప్రజల హృదయాల్లో స్వాతంత్ర్య సంకల్పం మళ్లీ మసకబారలేదు. అలెగ్జాండరు ఖడ్గం గాయాలను మిగిల్చిన భారతమాత గుండెల్లో తిరుగుబాటు జ్వాలలు మళ్లీ మెరిపించాయి.